నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి ఫ్యాన్స్కి, అభిమానులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి టాప్ స్టార్స్, హీరోస్ సినిమాలు అందరివి కూడా వస్తున్నాయి. వాళ్ళ అభిమానులు అందరూ కూడా పండగ పండగ చేసుకుంటున్నారు. కానీ pawan kalyan గారి అభిమానులు మాత్రమే ఆ పండగకి నోచుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈయన డిప్యూటీ సీఎం, పైగా ఏంటంటే రాజకీయాల్లో పూర్తి స్థాయిలో ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఉన్నాడు. కాబట్టి తన పనులు ఏదైతే ఐదు శాఖలు హోల్డ్ చేస్తున్నారో దానిలోనే పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట, బ్లాస్టింగ్ అప్డేట్. హరిహర వీరమల్లు రిలీజ్ డేట్తో సహా అనౌన్స్ చేస్తారు మేకర్స్. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ క్లియర్గా చెప్తాను. సో ఫ్యాన్స్కి అయితే ఒక good news, deputy C M power star Pawan Kalyan, Janasena party అధినేత pawan kalyan సినిమా హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చేసింది. హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ని అనౌన్స్ చేశారు మేకర్స్. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన, అంటే మండు టెండల్లో మామూలుగా కాదు రేంజ్లో ఉండబోతుంది, మసాలా ఘాట్ ఎక్కించబోతుంది. వచ్చేడాది మార్చి ఇరవై ఎనిమిదిన ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఇక ఇవాళ నుంచి విజయవాడలో షూటింగ్ స్టార్ట్ అయిందనమాట. విజయవాడలోని ఇప్పటికే సెట్లు కూడా రెడీ చేయడం అయితే జరిగింది. ఇవాళ ఉదయం ఏడు గంటలకు లాంఛనంగా షూటింగ్ అయితే స్టార్ట్ చేసినారు. డిప్యూటీ సీఎంగా అధికార కార్యక్రమాల్లో బిజీగా ఉంటున్నారు జనసేనాని pawan kalyan గారు. అటు పాలనాపరమైన అంశాలు, అదేవిధంగా ఇటు సినిమాలు రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేయాలి. ఎందుకంటే ఈ సినిమా డేట్స్ అన్నీ కూడా ఇచ్చింది ఎప్పుడంటే ఎలక్షన్స్కి ముందు, అంటే పోయిన గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం ఉంది కదా, ఆ టైంలోనే pawan kalyan గారు సినిమా షూటింగ్స్కి అడ్వాన్స్లు అన్నీ తీసుకొని సగం షూటింగ్లు పూర్తి చేసి ఉంచినాడు. ఈ మధ్యలో ఎలక్షన్స్ రావడంతో అవన్నీ కూడా పక్కకు పోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈరోజు ఏడు గంటలకైతే లాంఛనంగా స్టార్ట్ అయింది. ఒక పక్క pawan kalyan గారు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే మరో పక్క సినిమాలు కూడా సెట్స్ వేసారు. సో షూటింగ్ స్టార్ట్ అయింది. ఇక మొత్తానికైతే pawan kalyan గారు విజయవాడలోనే ఉంటారు కాబట్టి హైదరాబాదు పద్దాడు విజయవాడ వెళ్ళి రావడం కుదరదు కాబట్టి మూవీ టీం అయితే ఈ విధంగా చేయడం అయితే జరిగిందనమాట. పని లేకుండా మొత్తానికి విజయవాడలోనే షూటింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇక హరిహర వీరమల్లు సినిమాకి ముందుగా క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్లో అయితే ఈ సినిమా మొదలైంది. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని జ్యోతికృష్ణ డైరెక్ట్ చేస్తున్నారు. ఈ జ్యోతికృష్ణ ఎవరంటే ఈ సినిమా ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు ఉన్నారు కదా, సో ఆయన కుమారుడు అనమాట. ఇది pawan kalyan గారి కెరియర్లోనే అతిపెద్ద పాన్ ఇండియా సినిమా కాబోతుంది. హరిహర వీరమల్లు సినిమా గారి సినిమాకి మన ఎంఎం కీరవాణి గారు, ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి గారు సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ సినిమా చిత్ర యూనిట్ అంతా పవన్ కలిసి షెడ్యూల్పై చర్చించింది. ఏఎం రత్నం సమర్పణలో ఈ హరిహర వీరమల్లు సినిమా వస్తుంది. అన్స్టాపబుల్ ఫోర్స్, అన్బ్రేకబుల్ స్పిరిట్ అంటూ ఈ సినిమాను రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక పవన్ రెండు వేల ఇరవై మూడు జూలైలో ఆఖరిసారిగా సిల్వర్ సిల్వర్ స్క్రీన్పై, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎప్పుడో జూలైలో సిల్వర్ స్క్రీన్పై కనిపించారు. బ్రో సినిమా తర్వాత pawan kalyan గారు ఫుల్గా రాజకీయాల్లో బిజీ అయిపోయారు. ప్రస్తుతం పవన్ దగ్గర మూడు ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. ఇక అటు అధికారిక కార్యక్రమాలను బ్యాలెన్స్ చేసుకుంటూనే వాటిని స్పీడ్గా కంప్లీట్ చేసేందుకు విజయవాడలోని షూటింగ్స్ని షూటింగ్ సెట్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ హరిహర వీరమల్లు షూటింగ్ మొదలైంది. అలాగే ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు కూడా క్యూలో ఉన్నాయి. వీటి షూటింగ్కి కూడా త్వరలోనే ఏర్పాట్లు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. అంటే సైమల్టేనియస్గా pawan kalyan గారు ఇటు ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, ఓజీ కావచ్చు, మొత్తం అన్నింటినీ కూడా ఏకకాలంలో కుమ్మ అవతలైపోతున్నారు. తాజా పరిణామాలు బట్టి చూస్తుంటే ఇక ఏపీలోనూ భయ భయంకరంగా సినిమా షూటింగ్ జరిగే అవకాశం ఉంది. అంటే సింగిల్ విండో ఓపెన్ చేస్తున్నారన్నమాట. సింగిల్ విండో ఓపెన్ చేయడం కారణంగా ఏంటంటే ఒక చోట పర్మిషన్ తీసుకుంటే కనుక మొత్తం కొట్టేయచ్చు. ఇక రాజమండ్రిలో, రే వైజాగ్లో రెగ్యులర్గా షూటింగ్స్ జరగబోతున్నాయి. ఏజెన్సీ ప్రాంతం కూడా షూటింగ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటుంది. ఇప్పుడు విజయవాడలో కూడా షూటింగ్స్ కళ కనిపిస్తుంది. సో మొత్తానికైతే pawan kalyan గారి పుణ్యం అంట, విజయవాడకైతే సినిమా కళ అయితే అత్యద్భుతంగా వచ్చింది. రెండోది ఏంటంటే ఫ్యాన్స్ ఈ సినిమా పండగ చేసుకోండి. మార్చి ఇరవై ఎనిమిది డేట్ ప్రకటించినారు, లాక్ చేసినారు. సో రావాలని కోరుకుందాం అదే టైంకి, ఎందుకంటే pawan kalyan గారి సినిమా థియేటర్లో చూసి ఛానల్ అయిపోయింది.